అందరికీ శుభ శుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనుకునే ప్రతి ఒక్కరికి నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభ స్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన మన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు నేర్చుకుందాం, తెలుసుకుందాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. ఒకని జెరిచెదమని యుల్లమందింతురు తమదు చేటెరుగరు ధరను నరులు తమ్ము జరచువాడు దైవంబుగాడకు విశ్వదాభిరామ వినురవేమ. ఒకని జెరిచెదమని యుల్లమందింతురు తమదు చేటెరుగరు ధరను నరులు తమ్ము జెరుచువాడు దైవంబుగాడకు విశ్వదాభిరామ వినురవేమ. ఒకని జెరిచెదమని యుల్లమందెంతురు తమదు చేటెరుగరు ధరను నరులు తమ్ము జరుచువాడు దైవంబుగాడుకో విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. కొందరు దుర్మార్గులు మంచివారికి ఆపదలను కలిగిస్తారు. కానీ ఆ దుర్మార్గులను శిక్షించి మంచివారిని ఆ భగవంతుడే రక్షిస్తాడు అని భావం. ఈనాటి ప్రస్తుత సమాజ వాతావరణానికి ఈ పద్యాన్ని భావాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. ఉదయం లేచిన దగ్గర నుంచి సమాజంలో మనకి ఎంతోమంది వ్యక్తులు తారసపడుతూనే ఉంటారు. తెల్లవారితే ఎవరినెత్తి మీద చేయి పెడదామా, ఎవరిని మోసం చేద్దామా, అక్రమంగా ఏ విధంగా మనం ధనం సంపాదించగలమా అనే ఆలోచన చేస్తూ లేదా మోసం చేస్తూ బ్రతికే వాళ్ళు ఎక్కువ శాతం మంది మనకి సమాజంలో తారసపడుతూ ఉంటారు. అలా చేయడం వల్ల వాళ్ళు తాత్కాలికంగా లాభపడవచ్చు. తమకు కుల బలం ఉందనో ధన బలం ఉందనో ఊహించని అకృత్యాలకు కూడా పాల్పడుతున్నారు. తమను ఎవరూ ఏం చెయ్యలేరని బహిరంగంగా ప్రకటిస్తూ మరీ అపకారం చేస్తున్నారు. ఎవరైనా తమ పాపం పండనంత వరకు మాత్రమే అలా చేయగలరు. వాళ్ళేమీ ఈ లోకంలో శాశ్వతంగా ఉండిపోరు కదా. మా చిన్నతనంలో అయితే సమాజంలో మంచివాళ్ల శాతం ఎక్కువగా ఉండేది, చెడ్డవాళ్ల శాతం చాలా తక్కువ శాతంలో ఉండేది. చెడ్డవాళ్ళు అంటే వాళ్ళని ఎవరు చెడగొట్టిన వాళ్ళు కాదు, వాళ్ళకి వాళ్లే చెడు వ్యసనాలకి బానిసయ్యి తమని తామే చెడగొట్టుకునేవాళ్ళు తప్ప వాళ్ళ వల్ల ఇతరులకు పెద్దగా అపకారం జరిగేది కాదు. నాకున్న కష్టాల వల్ల, బలహీనతల వల్ల ఈ చెడు అలవాట్లకు బానిసయ్యాను. ఈ అలవాట్లు నువ్వు చేసుకోకురా, నాలా నువ్వు పాడైపోకు అని వాళ్ళు చెబుతూ ఉండేవారు. ఒకవేళ ఆవేశంలో ఏదైనా అపకారం చెయ్యబోయినా పెద్ద మనుషులందరూ వచ్చి ఆ పరిస్థితిని చక్కదిద్దేవారు. వారి వల్ల కాకపోతే తప్పనిసరిగా మరొక రూపంలో ఆ మంచివారిని, అమాయకుల్ని రక్షించి ఎవరైతే ఆ ఘాతుక చర్యలు చేశారో వారికి ఏదో ఒకనాడు ఒక అదృశ్య శక్తి వచ్చి ఖచ్చితంగా శిక్ష వేస్తుంది అని నమ్మేవారు. గత జన్మలో మనం చేసిన పాపాలతోనే ఈ జన్మ పొందుతాం. వాటితో పాటు కూడా ఈ జన్మలో మరిన్ని పాపాలు చేశామనుకోండి, కొన్నిటికి శిక్ష ఈ జన్మలోనే అనుభవించవచ్చు, మరికొన్నిటికి కొన్ని వందల జన్మలు ఎత్తవలసి రావచ్చు. ఆ పాపాలు ఆయా జన్మల్లో అనుభవించవలసి రావచ్చు. గత జన్మలో ఏ పుణ్యం చేశామో చక్కని విజ్ఞతతో ఆలోచించి ప్రవర్తించే మేధస్సు భగవంతుడు మనకిచ్చాడు. జంతువులకు అలా ఆలోచించే అవకాశం లేదు కదా. అటువంటి ఆలోచనా శక్తిని మనం సద్వినియోగం చేసుకుని గత జన్మ పాపాలు పోయేలాగా సాధ్యమైనన్ని మంచి కార్యక్రమాలు, మంచి పనులు చేస్తూ ఈ జన్మలో చేసిన పాపాలు కూడా తొలగిపోయి మళ్లీ జన్మలో కూడా ఖచ్చితంగా మనిషిగానే పుట్టే మరిన్ని పుణ్యకార్యాలు చేసేవారు ఎంతో ముందు చూపు, దూరదృష్టి కలవారు. అటువంటి వాళ్ళు ఈ సమాజంలో అతి తక్కువ మంది కనిపిస్తారు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం భగవంతుడే ప్రత్యక్షంగా రావాల్సిన అవసరం లేదు. తన దూతగానో లేదా మరో రూపంలోనో ఆ పని ఎవరి చేత చేయించాలో ఆ భగవంతునికి తెలుసు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎదుటివారికి మన చేతనైన సహాయము, ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా మనకున్నంతలో దాన ధర్మాలు చేస్తూ జీవనం గడిపితే ఆ భగవంతుడు మనకి తప్పక కరుణిస్తాడు. ఆ విధమైనటువంటి మంచి జీవితం మనం అందరం పొందాలని ఈ పద్యం ద్వారా వేమన మనకి సూచిస్తున్నారు. అటువంటి మంచి లక్షణాలు మనం బాల్యం నుంచే అలవాటు చేసుకోవాలి. ఆ దిశగా చదువుకునేటువంటి ప్రతి వ్యక్తి తమ కృషి తాము చేస్తారని ఆశిస్తూ కార్యక్రమం ముగించబోయే ముందుగా ఈ పద్యము భావము మరొక్కసారి మీకోసం. ఒకని జెరిచెదమని యుల్లమందెంతురు తమదు చీటెరుగరు ధరను నరులు తమ్ము జరుచువాడు దైవంబుగాడుకో విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం: కొందరు దుర్మార్గులు మంచివారికి ఆపదలు కలగజేస్తారు. కానీ ఆ దుర్మార్గులను శిక్షించి మంచివారిని ఆ భగవంతుడు తప్పక రక్షిస్తాడు అనేటువంటిదే ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యం కనుక మీకు నచ్చితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. ఈ పద్యాన్ని, భావాన్ని చక్కగా నేర్చుకుని సాధ్యమైనంత వరకు ఆచరణలో పెడుతూ మీ తెలుగు మాస్టారు ముందు ఈ పద్యాన్ని, భావాన్ని గానం చేయండి. వారి యొక్క ఆశీస్సులను పొందండి. మళ్ళీ రేపటి కార్యక్రమంలో మరొక మంచి ఆణిముత్యం లాంటి వేమన గారి పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.